వినాయకుడి ఊరేగింపుని ఘనంగా నిర్వహించారు. బొందుగూడ యూత్ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ఊరేగింపు చేశారు. గిరిజన ఆచార్య సాంప్రదాయ ప్రకారం దింసా నృత్యం ఆడుతూ ఊరేగించారు. ఈ ఊరేగింపులో కొర్రాయి పంచాయతీ సర్పంచ్ పూజారి కొమ్ములు, జనసేన పార్టీ ఉమ్మడి విశాఖ జాయింట్ సెక్రటరీ కొన్నేడి లక్ష్మణరావు పాల్గొన్నారు.
గ్రామము బొందుగూడ గ్రామంలో మనకి వినాయక చవితి సందర్భంగా ఈరోజు ఆనంద కార్యక్రమం జరుగుతుంది. ఎవరి ప్రజలందరూ వచ్చి చుట్టుపక్కల గ్రామాలు అందరూ వచ్చారు. దాదాపు 7 మంది దాకా 200
భక్తులకు నమస్కారము. మరియు ఈ యొక్క మా వినాయక చవితి మహోత్సవాలకి విచ్చేసి మా యొక్క కార్యక్రమాన్ని టెలికాస్ట్ చేస్తున్నందుకు మీడియా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మాది అల్లూరి సీతారామరాజు జిల్లా బొర్రాయి పంచాయతీ బోందుగూడ గ్రామము. ప్రజల సహకారంతో, భక్తుల సహకారంతో మా యొక్క ఈ వినాయక చవితి ఈరోజుతో 9 రోజులు.